అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ న్యూస్.
పిఠాపురం విద్యార్థినికి డిప్యూటీ సీఎం ఆర్థిక సాయం. పిఠాపురం నియోజకవర్గం నవకండ్రవాడ గ్రామానికి చెందిన రైతు చక్రవర్తుల శ్రీనివాస్ కుమార్తె సత్య జగదీశ్వరి నీట్ ద్వారా ఎంబీబీఎస్ సీట్ పొందారు. ఆర్థిక సమస్యలు కారణంగా కాలేజీలో చేరేందుకు ఇబ్బంది పడుతున్న విషయాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి నాయకులు తీసుకువచ్చారు. తక్షణం స్పందించి 4 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. మంగళగిరి కార్యాలయంలో విద్యార్థిని జగదీశ్వరి ఆమె తండ్రికి పవన్ చెక్కును అందజేశారు. విజన్ 2047 కోసం మీ సలహాలివ్వండి చంద్రబాబు. ఏపీ భవిష్యత్తు కోసం ప్రజల నుంచి సలహాలు స్వీకరిస్తున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. 2047 2.4 GSDP 43,000 ఎక్కువ తలసరి ఆదాయంతో దేశాన్ని ముందుకు తీసుకెళ్లడమే లక్ష్యం. స్వర్ణాంధ్ర 2047 వైపు ప్రయాణం ప్రారంభించినందున మెరుగైన రాష్ట్ర భవిష్యత్తు కోసం పౌరుల నుంచి సూచనలు స్వీకరిస్తున్నాం. కలిసి ఏపీని నిర్మించుకుందామని సీఎం పిలుపునిచ్చారు. మీ ఆలోచనను పంచుకునేందుకు ఇక్కడ క్లిక్ చేయండి. పప్పమ్మాళ్ జీ మరణం చాలా బాధను కలిగిస్తుంది PM Modi. 105 ఏళ్ల సేంద్రియ వ్యవసాయ మహిళా రైతు పప్పమ్మాళ్ కన్నుమూయడం పట్ల ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆమె మరణం చాలా బాధను కలిగించింది. ప్రత్యేకించి సేంద్రియ వ్యవసాయంలో ఆమె తన ముద్ర వేశారు. పప్పమ్మాళ్ జాలి, దయా గుణాలతో ప్రజాదరణ పొందారు. ఈ సమయంలో ఆమె కుటుంబీకులు, అభిమానులను నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను అని ట్వీట్ చేశారు. పప్పమ్మాళ్ 1914లో కోయంబత్తూరు సమీపంలో జన్మించారు. సీఎం రేవంత్ రెడ్డికి విద్యావేత్తల బహిరంగ లేఖ. టీజీ జేఎన్ఏఎఫ్ఏయుకు భూ కేటాయింపులపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ తెలంగాణ విద్యావేత్తలు కోదండరాం, హరగోపాల్, గంటా చక్రపాణి, దొంతి నరసింహారెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. జేఎన్ఏఎఫ్ఏయుకి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ భూ కేటాయింపు నిర్ణయం వెనక్కి తీసుకోవాలి. నామమాత్రం ఫీజుతో విద్య అందిస్తున్న ఏకైక వర్సిటీ అంబేద్కర్ వర్సిటీ మాత్రమే. ఆ యూనివర్సిటీని నిలబెట్టుకోవాల్సిన అవసరం అందరిపై ఉంది అని వారంతా అభిప్రాయపడ్డారు. KCR పాత వీడియో వైరల్. టీజీ హైడ్రా బాధితులు తెలంగాణ భవన్కు తరలివస్తున్న నేపథ్యంలో గతంలో మాజీ సీఎం కేసీఆర్ మాట్లాడిన ఓ వీడియో తాజా వైరల్ అవుతుంది. కాంగ్రెస్ అన్ని పథకాలు తీసేస్తుంది. ప్రజలు ఎన్ని రోజులు ఓపిక పడతారు? నాకున్న అనుభవంతో చెబుతున్నా, మనం పార్టీని పెట్టుకుని ఉంటే చాలు. ప్రజలు మునుపటిలా గొర్రెలా లేరు. ఎక్కడికి పోతివిరా నాయనా అని టార్చ్ లైట్లు పెట్టుకుని పరిగెత్తుకొస్తున్నారు అని వ్యాఖ్యానించారు. అప్పుడు పాటలు, డాన్సులు నడిచాయి. రాహుల్ గాంధీ అయోధ్య రామ మందిరం విగ్రహ ప్రాణ ప్రతిష్టలో బీజేపీ తీరుపై రాహుల్ గాంధీ మండిపడ్డారు. ఈ కార్యక్రమానికి రైతులను, కార్మికులను ఆహ్వానించలేదన్నారు. అదానీ, అమితాబ్, అంబానీలను ఆహ్వానించారని, పాటలు, డాన్సులు నడిచాయని వ్యాఖ్యానించారు. గతంలో కూడా రాహుల్ ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. ప్రాణప్రతిష్ఠ వేడుకలో ఒకవైపు ఐశ్వర్యరాయ్ డాన్స్ చేస్తూ మరోవైపు అమితాబ్ బల్లే బల్లే చేస్తూ వస్తున్నారు అని ఆయన అన్నారు.
దళితులే అసలైన హిందూ ధర్మ రక్షకులు బండి. వైసీపీ చీఫ్ జగన్ తీరు హిందుత్వంపై దాడి చేసేలా ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. డిక్లరేషన్ ఇస్తే తప్పేముందని ప్రశ్నించారు. ఇతర మతస్థులు హిందూ ఆలయాల్లోకి వస్తే డిక్లరేషన్ ఇచ్చిన ఘటనలు ఎన్నో ఉన్నాయన్నారు. దళితులే అసలైన హిందూ ధర్మ రక్షకులని చెప్పారు. వారిని క్రిస్టియన్లుగా మార్చే కుట్ర సాగుతుందన్నారు. మమ్మీ డాడీ కల్చర్ వద్దని, అమ్మనాన్నే ముద్దని చెప్పారు.
నాకు రెడ్లు ఓసీలు ఓట్లేయొద్దు తీన్మార్ మల్లన్న టీజీ. ఒకవేళ వచ్చే ఎన్నికల్లో పోటీలో నిలబడితే రెడ్లు ఓసీలకు తనకు ఓట్లేయొద్దని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ కులాల వారి ఓట్లు తనకు అవసరం లేదని తేల్చి చెప్పారు. తనకు బీసీల ఓట్లే ఎక్కువ అవుతాయని, ఇవి సరిపోగా ఇంకా మిగులుతాయని చెప్పారు. కాగా ఈ నెల 22న జరిగిన బీసీ కుల సంఘాల సదస్సులో మల్లన్న ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ మారింది. రేవంత్ మూసీలో పేదల కన్నీళ్లు పారేస్తున్నారు హరీష్ టీజీ. మూసీలో గోదావరి నీళ్లు పారేస్తారంటున్న సీఎం రేవంత్ రెడ్డి అందులో పేద మధ్యతరగతి ప్రజల కన్నీళ్లు పారేస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. రేవంత్ రెడ్డి చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు. పేదలకు మంచి చేస్తే దీవిస్తారు, ఉసురు తీస్తే శాపనార్థాలు పెడతారు. దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు కాబట్టి మంచి పని చెయ్యి, కానీ ఈ కూలకొట్టుడు ఏంటి అని ప్రశ్నించారు.
అక్కడ లడ్డు వివాదం, ఇక్కడ హైడ్రా వివాదం కేఏ పాల్ టీజీ. ఏపీలో లడ్డు వివాదం, టీజీలో హైడ్రా వివాదం జరుగుతోందని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. వీటిపై ప్రశ్నించేవారే లేరని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. హైడ్రా చట్టవిరుద్ధంగా పనిచేస్తోంది. దీనిపై హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తా. హైడ్రా వచ్చాక ఒక్క నేతనైనా జైలులో పెట్టారా?
అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన ఒక్క అధికారినైనా శిక్షించారా? సీఎం రేవంత్ రెడ్డి చట్ట వ్యతిరేకి అని ఆయన ఫైర్ అయ్యారు. అందుకే జగన్ తిరుమల రాలేదు రోజా. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ తిరుమల పర్యటన వాయిదాపై వైసీపీ నేత ఆర్కే రోజా స్పందించారు. జగన్ తిరుమల రాకుండా కూటమి నేతలు అడ్డుకుంటున్నారు. అలిపిరి వద్దే నిలిపేస్తామని హెచ్చరిస్తున్నారు. నేతలను తిరుమల రావద్దని ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇలాంటి ఉద్రిక్తత పరిస్థితుల్లో శ్రీవారి దర్శనం చేసుకోలేక జగన్ తిరుమల పర్యటన వాయిదా వేసుకున్నారు. ఆయన ప్రశాంతంగా దేవుడిని దర్శించుకోవాలనుకున్నారు అని రోజా పేర్కొన్నారు. బిఎస్ఎన్ఎల్ కొత్త ప్లాన్ 345 రూపాయలకి రోజు 1 GB data. దేశవ్యాప్తంగా 4G నెట్వర్క్ను విస్తరిస్తున్న బిఎస్ఎన్ఎల్ కస్టమర్లను ఆకర్షించేందుకు తక్కువ ధరతో కొత్త ప్లాన్లను తీసుకొస్తుంది. తాజాగా 60 రోజుల వ్యాలిడిటీతో 345 ప్రీపెయిడ్ ప్లాన్ ను ప్రవేశపెట్టింది. ఇందులో అపరిమిత కాలింగ్, రోజు 1 GB data, 100 ఎస్ఎంఎస్లు ఉంటాయి. డేటా లిమిట్ పూర్తయ్యాక నెట్ స్పీడ్ 40 kbps కు తగ్గుతుంది. ఇలాంటి ప్లాన్ జియో, ఎయిర్టెల్, విఐలో లేదు.